ఇక్కడికి వచ్చిన tdp కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, అలాగే బీజేపీ కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు. ఇవాళ ఎన్ని కష్టమున్నా ఇవాళ chandrababunaidu గారు ఇవాళ ఎన్నో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఇవాళ ఏలూరుకు రావడం జరిగింది. సార్ నమస్కారాలు సార్. ఇవాళ మా ఏలూరు ప్రజల సమస్యలు ఒక 3 ఉన్నాయి సార్, మీకు తెలుపుతున్నాం. ఒకటి ఆ జూట్ మిల్ ఫ్యాక్టరీలు 2 ఉండే సార్, అవి క్లోజ్ చేశారు. అవి ఒక్కసారి దాని గురించి చూడండి సార్. అలాగే ఇక్కడ రోడ్లైనా కానివ్వండి, మంచినీళ్ళు సమస్యలైనా కానివ్వండి, ఎన్ని సమస్యలు ఉన్నాయి సార్. టైం తక్కువ ఉండడం వల్ల మీ అందరికీ ఒకటే తెలుపుకుంటున్నాం, ఈసారి ఎట్టి పరిస్థితిలో ఎన్డీఏ కూటమి tdp పార్టీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాబు గారు మళ్ళీ పార్టీ కంపల్సరీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన గెలవడం ఎంతైనా అవసరం ఉంది. ఈ రాష్ట్రంకైనా కానివ్వండి, ఈ రాష్ట్రం అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే బాబు గారు రావాల్సిందే. ఎందుకంటే ఇవాళ యువత అయినా కానివ్వండి, రైతులైనా కానివ్వండి, వీళ్ళందరూ ఇబ్బందుల్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా బాగుపడాలి, మన రాష్ట్రం బాగుండాలంటే ఎన్డీఏ కూటమి chandrababunaidu గారు గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ అందరికీ కోరుకుండేది, ఈసారి మమ్మల్ని ఆస్వాదించండి. మీ గలం పార్లమెంట్లో మేము మా గలం మీ వినిపిస్తామని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు. జై.